అందరికీ నమస్కారం నిజామాబాద్ పోలీస్ ఇక్కడ డిస్పల్లీ సెంటర్ వారు ఒక అంతర్రాష్ట్ర ట్రాన్స్ఫార్మర్ దొంగలు దాన్ని కట్టుకోవడం జరిగింది రీసెంట్ పాస్ట్లో మనకి ట్రాన్స్ఫార్మర్ అఫెన్ ఎక్కడైతే విలేజెస్ లో ఎవరు మనిషి తిరగని ప్లేస్లో ట్రాన్స్ఫార్మ్ అఫెన్ చేస్తా అవడం జరుగుతూ ఉంటుంది కంటిన్యూస్ తిరుగుతూ ఉంటే దాని మీద నిఘా బట్టి కంటిన్యూస్ మానిటరింగ్ ఎవరు కొత్త ఎలిమెంట్ కొత్త వ్యక్తులు ఎవరు వస్తున్నారు ఎట్లా వస్తున్నారు మాటలు చేస్తున్న క్రమంలో నిన్న ఈవినింగ్ ఇందలబాయి దగ్గర ఇందరబాయి పోలీసులు వారు ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇన్ఫర్మేషన్ మీద చెక్కింగ్ చేస్తుంటే ఒకటి ఒక దాన్ని పట్టుకోవడం జరిగింది టోటల్ ఎనిమిది మంది పట్టుకోవడం జరిగింది రెండు బైక్స్ కూడా పట్టుకోవడం జరిగింది వీళ్ళు వీళ్ళ దగ్గర

సాయంత్రం వెళ్ళి సాయంత్రం కల్లా అక్కడికి వెళ్ళి చీకట్లు తాకడం రాత్రి వెళ్ళి ఆ ట్రాన్స్ఫార్మర్ కింద వాడేసి దాంట్లో ఉన్న కాపర్ కాయిల్ దగ్గర చేసుకుంటూ వెళ్ళి డిఫరెంట్ ప్లేసెస్లో వీళ్ళకి రిసీవర్స్ ఉన్నారు వాళ్ళకి అమ్మడం జరుగుతూ అయితే వీళ్ళు డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఉన్నారు మనకి లిస్ట్ ఇచ్చిన నిజుతుల ప్రకారం చూస్తే ఒక అతను అర్బిల్ శర్మ అని అతను ఉత్తరప్రదేశ్ అతను తుంబరేజ్ లాగా అతను మెయిన్ మెయిన్ఫ్యూ ఇతను ఇతనే మిగతా కూడా జమ చేసి ఇటువంటి కార్యక్రమ కార్యకలాపాల సేవ చేయడం ఇవన్నీ చేయడం జరుగుతూ ఉంది తర్వాత అలీ మహమ్మద్ అనే అతను అలీ మహమ్మద్ అలియాస్ రాజు నాయక్ ఇతను గుంటూరు జిల్లా వాసి అట్లానే ఏడల వెంకటేశ్వరరావు అనే అతను ప్రకాశం జిల్లా షాపల్లి రవీందర్ నగర్ జిల్లా లింగప్ప కర్ణాటక అసలు ఎటువచ్చి కర్ణాటక రాష్ట్రం కానీ క్రిస్త మనోహరాబాద్ నగర్లో ఉంటున్నాడు ఇతను రిసీవర్ తర్వాత గాజుల సీసైలతను ఇతను రిసీవర్ మహమ్మద్ హైదర్ అలీ ఇతను ముషీరాబాద్లో ఉంటాడు ఇతను రిసీవర్ ఈ రిసీవర్స్ ఏంటంటే దొంగ దొంగలించి వచ్చే కాపర్ సామాన్లు వాళ్ళు తీసుకుని డబ్బులు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అయితే ఈ గ్యాన్ అంతా బేసికల్లీ డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తూ హైదరాబాద్లో ఉండి చర్యలు వచ్చి ఇక్కడ అఫెండ్ చేసి తదితరం చేసి మళ్ళీ వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది వీళ్ళ కన్ఫెషన్ ప్రకారం దాదాపు నలభై పైకిలకు డాన్స్ఫార్మర్స్ ఈ సంవత్సర కాలంలో తదితరం చేసినట్టు అందులో ఇందల్వాయి దర్పల్లి పిచ్చిపల్లి జక్కాన్పల్లి మిండోర ముక్కారు బొబ్బారు గోదను రవిపేట వర్ణి అట్లానే కామారెడ్డిలో పోలీస్ స్టేషన్ ఇట్లా వేరు వేరు ప్లేసెస్లో కంటిన్యూస్గా అఫెన్స్ చేసి వెళ్ళిపోవడం లోకల్ ఐట్స్ కాదు రాత్రి వచ్చి రాత్రి అఫెన్స్ చేసి వెళ్ళిపోవడంగా అలవాటు పడ్డారు అయితే వీళ్ళు పట్టుకోవడానికి ఏసీపీ వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో సిఐపల్లి వినోద్ ఎస్ఐ డించుపల్లి షరీఫ్ ఎస్ఐ వై సందీప్ మరియు మిగతా టీం చాలా కష్టపడ్డారు పర్టికులర్లీ మా వెంకటర్ సిబ్బంది కిరణ్ కిరణ్ గౌడ్ అని ప్రశాంత్ సందీప్ కిశోక్ కుమార్ సుజిత్ నవీన్ సర్దార్ వీళ్ళందరూ చాలా కష్టపడి ఈ అంతరాష్ట్ర రాష్ట్ర దొంగల గుట్టలు పట్టుకోవడంలో చాలా సఫలీకృతమయ్యారు వీళ్ళందరికీ అభినందన తెలుస్తున్నాను అట్లానే మన మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఒక విజ్ఞప్తి మీ ఏరియాలో ఇట్లాంటి ఎటువంటి అపరిచిత వ్యక్తులు కానీ కొత్త వ్యక్తులు కానీ మన ఊరికి సంబంధం లేని వ్యక్తులు కానీ ఉంటే మూమెంట్ ఉంటే లేదు అంటే వేరే కార్యకలాపాల కోసమే వేరే వర్క్ రీత్యా కానీ పని రీత్యా కానీ బయట వాళ్ళు వచ్చి ఉన్నా కూడా వాటి యొక్క ఇన్ఫర్మేషన్ లోకల్ పోలీస్కి ఇంకా ఇవ్వాలని కోరుకుంటున్నాం అట్లానే ఎవరైనా అనుమానాస్పదంగా కనపడుతూ అనుమానాస్పదంగా తిరుగుతున్నాం మన ఏరియాలో అవి ఇమీడియట్గా లోకల్ పోలీస్ ఇంక ఇస్తే ఇటువంటి క్రైమ్ ప్రివెంట్ చేయడంలో మీరు మాకు చాలా సహాయం చేసే వాళ్ళు అవుతారు సో అందరూ ఎటువంటి వ్యక్తులు కానీ ఎవరైనా ఉంటే మాత్రం అబ్జర్వేషన్లు ఇవ్వండి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఎందుకంటే ఇక్కడ దొంగతనం అయింది ట్రాన్స్ఫార్మర్ కాయిల్ ట్రాన్స్ఫార్మర్ కాయిల్ దొంగతనం వల్ల గవర్నమెంట్కి చాలా నష్టం తర్వాత రైతులకి టైంకి మోటార్లు విన్నావు తర్వాత మిగతా ఎలక్ట్రిసిటీ సప్లై ఉండదు ఇట్లా చాలా నష్టాలు జరిగింది ఉంది సో ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ కంటిన్యూ అటెన్షన్ కు మరి ఇన్ఫర్మేషన్ ఇక్కడ బల్ల బల్లట్లానే నియాప సో ఈ మళ్ళీ ఈ ఆర్గనైజ్ యా అదర్ ఫెసిలిటీస్ అని పరిచినా నిజామాత్లీ ఎస్బి పటిల ఎస్బి గారి నిర్దేశలన్ని చేస్మే రాజవంగ రెడ్డి గారికి మరియు ఇన్ఫినిటీ అందరికి శుభాకాంక్షలు థాంక్యూ